Pura Local.
ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో అన్ని పార్టీలు కూడా చాలా విస్తృతంగా ప్రచారాలు అనేవి కొనసాగిస్తున్నాయి. అందులో భాగంగానే కాంగ్రెస్ కూడా రోజు రోజుకి కూడా ఈ ప్రచారాలు అనేవి చాలా ముందుకు కొనసాగిస్తున్నాయి. సో ప్రస్తుతం మనతో పాటు కూడా మాదిగ దండోరా సంఘం వాళ్ళ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు కాంగ్రెస్ కి ప్రజల స్పందన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు?
మంచి స్పందన ఉందండి. ఈ జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో ఏదైతే ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి మంచి స్పందన ఉంది. అత్యధిక మెజారిటీతో గెలుస్తారు. వాస్తవంగా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి మేము దళిత దళిత సంఘాల తరపున మేము మాకైతే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు కానీ ఏదైతే ప్రవేశపెట్టారో అట్టడుగునున్న పేదవారికి అందుతున్నాయి కాబట్టే ఈరోజు జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్లో మరి నవీన్ యాదవ్ గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలబెట్టారు కాబట్టి వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారిని గెలిపించే దిశగా దళిత సంఘాల అందరం కలిసి అన్ని ఏరియాలో ఉన్న దళిత వాడల్లో అయితే, దళిత స్ట్రీట్లలో అయితే, ఎక్కడైతే ఉన్న ఇంటలెక్చర్స్ అందరు కలుపుకొని మరి నవీన్ యాదవ్ గారిని గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు మరి అన్ని కా డివిజన్లలో ప్రచారం నిర్వహిస్తున్నాం. వాస్తవంగా మా దళితులకి ఏదైతే ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ ఏమి ఒరగపెట్టింది అయితే లేదు. వాస్తవం కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది కాబట్టి వారికి మేము కృతజ్ఞతగా ఏదైతే మన నవీన్ యాదవ్ గారు ఎమ్మెల్యే తప్పకుండా వారిని గెలిపించడానికి మా వంతు కృషి చేస్తున్నాం.
నిలబెట్టారా, ఆయన గెలిపించాలనుకుంటున్నారు?
అత్యధిక మెజార్టీతోని ఓట్లు వేయించి ప్రజలు కూడా ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నిలబెట్టిందో అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారిని, అలాగే నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ ఇద్దరు కూడా రౌడీ షీటర్లు అని చెప్పేసి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. సో దీనిపైన ఏంటి అసలు మీ అభిప్రాయం?
వాస్తవంగా పుట్టిన కాడి నుంచి ఏ మనిషి తప్పు చేయకుండా ఉండరు. అది అది వాస్తవంగా ఇప్పటికీ శ్రీశైలం యాదవ్ గారు కానీ వాళ్ళ తనయుడు నవీన్ యాదవ్ గారు ప్రజలు ప్రజల గుండెల నుంచి వస్తున్నారు. ఈ ప్రతిపక్ష పార్టీలు అనేది ఇవన్నీ గ్లోబల్ ప్రచారం చేస్తారు కానీ ఏమి ఏ డివిజన్కి వెళ్ళినా ఏ గల్లీకి వెళ్ళినా కానీ మా నవీనాన్ని మేము గెలిపిస్తామని చెప్పేసి మహిళలు, యువకులు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా మరి తప్పకుండా మేము గెలిపించి తీరుతామని చెప్పేసాను.
ఇక్కడ బైండ్ ఓవర్ కూడా నమోదైంది
అభివృద్ధి కా అభివృద్ధి అభివృద్ధి అనేది కాంక్షిస్తున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు.
శ్రీశైలం యాదవ్ గారు
ఏదైతే ఈ డివిజన్లో గతంలో పదకొండు సంవత్సరాలు అధికార పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేకపోయింది కాబట్టి ఈ డివిజన్లో ఏదైతే ఉన్నదో నవీన్ యాదవ్ గారు అనే ఎమ్మెల్యే కాంట్రాక్ట్ అభ్యర్థి ప్రతి సామాన్య పేద ప్రజలకి దగ్గర ఉంటారు. వారు ఏదైనా అన్నాన్ని నేను ఒక విషయం మీద మీ దగ్గరకు వచ్చానంటే వారి కుటుంబం హండ్రెడ్ పర్సెంట్ అభయమిస్తూ పనిచేసి పెడుతుందని చెప్పేసి ప్రతి ఒక్క సామాన్య పేద ప్రజలందరూ కూడా వారిని ఆశీర్వదిస్తున్నారు. అత్యధిక మెజార్టీతో గెలుస్తారండి.
మీరు ప్రజల్లోకి వెళ్ళారు, ప్రజలతో మాట్లాడుంటారు ప్రచారంలో భాగంగా, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు? బీఆర్ఎస్ ఇప్పటి వరకు పది సంవత్సరాలు ఉండి ఏం చేయలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు ఈ ప్రచారంలో భాగంగా.
ఇప్పుడు ఇప్పుడు ఇది బైపోల్ ఎలక్షన్లో చూస్తేనండి, గతంలో చేసిన అభ్యర్థి చనిపోయారు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఫ్రెష్గా ఉన్న ఇక్కడ డివిజన్ స్థాయి నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు, వారి కుటుంబం రాజకీయాల్లో ఉంది. గతంలో శ్రీశైలం యాదవ్ గారు అదే కేసీఆర్ గారితో పనిచేశారు, అదే కేసీఆర్ గారితో పనిచేశారు.
అవును,
ఆ పనిచేసిన వ్యక్తిని ఇవాళ నువ్వు రౌడీ షీటర్ అని చెప్పేసి ముద్రేసి గ్లోబల్ ప్రచారం చేయటం అనేది కరెక్ట్. ఆ రోజు మీరు ఎందుకు దగ్గర తీసుకున్నారు? ఆయన ఆయన గారి ఏమంటారు సపోర్ట్ తీసుకున్నారు.
సపోర్ట్ తీసుకున్నారు.
రాజకీయాల్లో వాళ్ళు నిలబడటానికి, హైదరాబాద్లో నిలబడటానికి కూడా వాళ్ళు సపోర్ట్ తీసుకున్నారు. ఈరోజు ప్రచారం చేయటం అనేది బడుగు బలహీన వర్గాల మీద ప్రచారం అనేది మేము తిప్పికొడుతున్నాం. ఏదైనా మా బడుగు బలహీన వర్గాల మీదకి తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం ఖబర్దార్ బిడ్డ, ఎలక్షన్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మేము తప్పకుండా నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం తప్పకుండా కృషి చేస్తామని చెప్పి గెలిపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు కోరిపల్లి శ్రీనివాస్ మాదిగ, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈ డివిజన్లో ఎక్కడైతే ఉన్నదో ఏ సమస్య ఉన్నా కానీ ఏ ఎక్కడ కానీ మేము తప్ప తిరుగుతున్నాం. ప్రజల స్పందన బాగుంది. నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తారు.